ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు నామంలో అందరు కూడా వందనాలండి. ఏ కీర్తనలు ముప్పై నాలుగు పద్నాలుగు, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము. ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతుండంటే కీడు చేయుట మాని మేలు చేయుము అంటుండు. అంటే ఇప్పటి వరకు మనము ఒకరి పట్ల కీడు చేసినట్లయితే ఇక మీదట వారికి ఎన్నడూ కూడా కీడు చేయకు, మేలే చేయు తప్ప కీడు చేయకు అంటుండు. అలా కీడు మనం చేసిన ఎడల ఆ శాపం మన మీదికి వస్తుంది. కాబట్టి ఆ కీడు పోవాలి అంటే వారికి మేలు చేయు అని దేవుని ఒక మాటలో రాయబడింది. అంటే మనము చెడ్డగా ఒకరి గురించి మాట్లాడేటప్పుడు, చెడ్డగా ఒకరి గురించి పలికినప్పుడు, అన్యాయంగా మాట్లాడినప్పుడు ఆ శాపం అనేది మన పైకి వస్తుంది. కాబట్టి మనము గుడ్డిగా ఎవరికి ఏ మాటలు అనకూడదు. ఆ అధికారం మనకు ఇవ్వలేడు దేవుడు. కాబట్టి కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. రెండు పాయింట్లో ఏం మాట్లాడు? సమాధానము వెతికి దాన్ని వెంటాడుము. సమాధానము అంటే ఎవరు? యేసుక్రీస్తు. అంటే ఈ సమాధానాన్ని నువ్వు వెతికినట్లయితే, వాక్యాన్ని నువ్వు వెతికినట్లయితే నీకు ఏమంటుండు? వెంటాడుము దానికి. అంటే వాక్యాన్ని వెంటాడు, సత్యాన్ని వెంటాడు, ప్రేమను వెంటాడు. దాన్ని వెంటాడిన ఎడల నీకు సమాధానము దొరుకుతుంది అంటున్నాడు. చూసారా? మనకు సమాధానం రావాలంటే కీడు చేయటం మానేయాలి, మేలు చేయాలి. సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. సమాధానం ఎక్కడుంది అని మనం ఆలోచిస్తే, సమాధానం లోకంలో ఎక్కడ చూసినా అది టెంపరవరీగానే సమాధానం దొరుకుతుందండి. జీవగ్రంథాన్ని మనం వెతికితే, జీవగ్రంథంలో ఉన్న మాటలు చదివితే, వాక్యాన్ని నేర్చుకుంటే, దాన్ని పాటిస్తే అప్పుడు మనము సమాధానంగా ఉండగలుగుతాము. అంటే దేవుని మాటలే సమాధానము, దేవుని మాటలే మీ జీవితానికి ఎంతో విలువైంది, దేవుని మాటలే మీకు ఊపిరి, దేవుని మాటలే మీకు ఆహారము. దేవుని మాట ప్రకారం మీరు బ్రతికిన ఎడల మీకు మీ కుటుంబానికి సంతోషము కలుగుతుందని దేవుని యొక్క గ్రంథంలో రాయబడి ఉన్నవండి. కాబట్టి మనము ఎవరి పట్ల అయినను కీడు ఇక మీదట చేయరాదు, లేనిపోని మాటలు అనరాదు, లేనిపోని మాటలు కలపరాదు, వారి గురించి అవమానం పరచరాదు. ఎందుకంటే ఒక హృదయం బాధపడ్డదంటే అది దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ శాపము దేవుని దగ్గర నుండి మన దగ్గరికి వచ్చేస్తుంది. ఆ శాపం నుంచి మనము తొలగిపోవాలి అంటే మేలైనది చెయ్యు, మేలంటే మంచి పనులు, మంచి పనులు అంటే వాక్య సంబంధమైన పనులు. వాక్య సంబంధమైన పనులు అంటే లేని వారికి అన్నం పెట్టడము, దాన ధర్మాలు చేయడము, వాక్యాన్ని ప్రకటించడము, ఒక ఆత్మను దేవునిలోనికి నడిపించడము, దేవుని కొరకు నిలబెట్టడము, దేవుని పిల్లలుగా చేయాలి. అంటే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణలోనికి వచ్చును. వీళ్ళందరూ కూడా దేవుని పిల్లలే. కాబట్టి దేవునిలో నడిపించడమే నిజమైన సమాధానం, నిజమైన సంతోషం. కాబట్టి ఎవరికి కూడా మనం కీడు చేయాలని మన ఆలోచనలు రాకూడదు. ఆలోచనలు వచ్చినట్లయితే అదే పాపము అన్నాడు దేవుడు. కాబట్టి అది మా అనుకొని మనము సాధ్యమైనంత వరకు మేలే చేయాలి. మనకు అవసరమైన ఒక వంద రూపాయలు ఒక వ్యక్తికి అవసరం ఉన్నదంటే మనం పది రూపాయలైనా ఇవ్వాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని మాటలు ఎలాంటివి అంటే చాలా రుచిగల మాటలు. అదే ముప్పై నాలుగు కీర్తన ఎనిమిది వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అంటున్నాడు. దేవుడు ఉత్తముడని అంటే మంచివాడని రుచి చూసి తెలుసుకొనుడి. ఒక పండ్లు మనం కొంటున్నాయి కొంటున్నప్పుడు ఒక జామ పండ్లైనా ఒక మామిడి పండ్లైనా అవి రుచి చూసి మనం కొంటాం. అప్పుడే దాని టేస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది. అప్పుడు ఎంత వాడు ఎన్ని పైసలు అడిగినా మనం అప్పుడు విని ఆ టేస్ట్ చూసి కొంటాం. దేవుడు కూడా ఏమంటుండంటే నన్ను కూడా మీరు రుచి చూసి తెలుసుకొని నమ్ముండి, గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. ఈ ప్రకృతిని అంతా నేను చేశాను. ఒక సామాను కొన్నప్పుడు లేదా ఐదు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాడు దేవుడు. నీ పట్ల భూమి పుట్టిన నుంచి ఇప్పటి వరకు ఎన్ని గ్యారంటీలు ఇచ్చాడు. సూర్యుడు గ్యారంటీగా పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుంచి మండుతూనే ఉన్నాడు. చంద్రుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. మరి గాలి పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుంచి కూడా గాలి, దీన్ని ఎవరన్నా గ్యారంటీ ఆపగలరా? ఎవరైనా? దీన్ని ఎవ్వరు ఆపరండి. అందుగురించే దేవుడిచ్చేటి అన్నీ కూడా విలువైన వస్తువులు ఇచ్చిండు ప్రకృతిలో. మనకు కూడా విలువైన అన్నీ చేసిన తర్వాత మనలను కూడా చాలా విలువ పెట్టి కొన్నాడు. మనను మనకు తయారు చేసేటప్పుడు కూడా చాలా దేవుడు నిర్ణయం తీసుకున్నాడు, చాలా ఆలోచించుండు నీ పట్ల. మరి నువ్వు దేవుని పట్ల ఆలోచిస్తున్నావా? దేవుడు నాకు ఏం చేసిండు, దేవుడు మనందరి కోసం ఏం చేసిండు, ప్రకృతిని చేసిండు, పండ్లను చేసిండు, అన్నిటి చేసిండు కదా. ఆఖరికి వస్తే నువ్వు పాపం చేస్తే కల్వరి సిలువలో మరణించి ఆయన మూడో దినంన తిరిగి లేచిండు కదా. మరి దాన్నైనా మనసులో పెట్టుకొని ఇక మీదట మనం మారు మనసు పొంది దేవుని లోపలికి మనం అందరం రావాలని, ఆ సమాధానం పొందుకోవాలని, వాక్యం నిజమైన సమాధానాన్ని మనకిస్తుందని దాన్ని ప్రతిదినం ధ్యానించాలి, చదవాలి, నేర్చుకోవాలి. అప్పుడే మనం నిజమైన దేవుని పిల్లలము. ఇదందరూ మీ హృదయంలో ఫలించాలని కోరుచు ఈ వాక్యాన్ని ముగిస్తున్నానండి. ఆమేన్.